కంఠస్థం ఉండాలి మనందరికీ ఇది. Very good. విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము అనుగ్రహించి ఉన్నాడు. హల్లెలూయా. ఎప్పుడంట ఈ నిత్య జీవము? ఇది శాశ్వతమైంది. నీకు నాకు నిత్య జీవము శాశ్వతమైంది. రేపటి దినాన ఈ లోకములో ఈ యాత్ర ముగించుకున్న తర్వాత నువ్వు ఎక్కడికి చేర్చబోతా ఉన్నావు? నిత్య రాజ్యంలోనికి చేర్చబోతా ఉన్నావు. అక్కడికి నీవు వెళ్ళబోతా ఉన్నావు. అక్కడికి నీవు వెళ్ళాలి అంటే, ఆ శాశ్వత రాజ్యంలో నీవు ఉండాలంటే, దేవుని రాజ్యంలో నీవు ఉండాలంటే, నిత్యము నువ్వు అక్కడ నివసించాలని అంటే నువ్వేం చేయాలంట? ఈ లోకములో ఉన్నప్పుడే ఆయన యందు మనం విశ్వాసం ఉంచాలంట. ఎవరి యందు? దేవుని కుమారుని యందు, యేసు ప్రభు యందు మనం విశ్వాసం ఉంచితే ఆ నిత్య రాజ్యంలో ఎల్లకాలం ఉంటావు. ఇక్కడ నీ శరీరము నీ మట్టిలో కలిసిపోద్దేమో, నీ ఆత్మ అక్కడ నిత్యము నిత్యానందముతో ఉంటది. హల్లెలూయా. అది శాశ్వతమైంది. ఈ లోకములో దేనిని నమ్మకండి, దేనిని నమ్మాల్సిన అవసరం లేదు. నమ్మవలసింది, నమ్ముకునేది దేవుడైనటువంటి యేసు ప్రభువు మాత్రమే. ఆయన నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఆయన నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు. నిన్ను నన్ను ఆయన రక్షించాడు. నీకు నాకు ప్రాణమును పెట్టాడు. నీ పాపములు నా శాపములు ఆయన ఆ మ్రాను మీద మోసాడండి. కాబట్టి అవన్నీ కొట్టివేయబడి ఉన్నాయి. నీకు నాకు నిత్య జీవం ఉంది. ఆయన నిత్య జీవం ఇచ్చాడు. ఆయనతో పాటు మనం అందరము జీవించబోతున్నాం. కాబట్టి ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారందరూ నశింపక నిత్య జీవము. ఇందాక ఏదేది నశించిపోతుందో చెప్పాము. మరి నశించిపోయింది ఏంటంట? నీ ఆత్మ. నీ ఆత్మను నశింపజేయకు. నీ ఆత్మను దేవుని యందు మరి రక్షణలోనికి తీసుకొచ్చే వారంగా ఉండాలి. యెషయా గ్రంథము 35వ అధ్యాయము 10వ వచనములో ఈ మాట ఉంటుంది చూడండి.
యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు.
ఎలాగంట? దేవుడు ఎవరినైతే విమోచిస్తాడో వారందరూ
వారి తలల మీద నిత్యానందముండును, వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు.
ఆయన ఎవరి మీదంట?
యెహోవా విమోచించిన వారు
ఎవరైతే విమోచించబడతారో, ఎవరైతే రక్షించబడతారో, ఎవరైతే విడిపించబడతారో వారందరి తలల మీద ఏముంటదంట?
నిత్య ఆనందం వారు.
నిత్యానందం ఉంటదంట. హల్లెలూయా. మనకు కావాల్సింది ఇదే అండి. మనకు కావాల్సింది నిత్య జీవం అండి. శాశ్వతమైంది నిత్యానందమే, శాశ్వతమైంది నిత్య జీవం ఉంది. ఇంకేది కూడా నీ వెంట రావు, ఏది కూడా నువ్వు తీసుకొని పోలేవు. కాబట్టి ఆయన ఎవరినైతే పిలుస్తున్నాడో, ఆయన్ని ఎవరైతే రక్షించాడో, ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచారో వారి తలల మీద నిత్య ఆనందం ఉంటుందంట. నిత్య ఆనందము మనకందరికీ కావాల. శాశ్వత రాజ్యము మన అందరికీ కావాలా. అదేవిధంగా కీర్తన గ్రంథం ఒకసారి చూస్తారా? కీర్తన గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనము.
అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది.
నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది.
ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు,
ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు, జీవమార్గమును నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదని.
నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. జీవమార్గమును నీవు నాకు తెలియచేసెదవు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు.
హల్లెలూయా. నిత్య సుఖములు ఎక్కడున్నాయంట? సంతోషము ఎక్కడుందంట? ఆనందము ఎక్కడుందంట? నిత్య జీవము ఎక్కడుందంట? దేవుని దగ్గర ఉంది. ఇవన్నీ బయట దొరకవు. ఒకరోజు కొనుక్కుంటావేమో, 2 గంటలు నీ ఆనందం అయిపోద్ది. మా అంటే ఆ రోజంతా ఆనందపడతావేమో, ఆ జోకును బట్టో, ఆ సినిమాను బట్టో, ఆ పాటను బట్టో, లేకపోతే నీ లోపల ఉన్న మందును బట్టో ఆ పూటకు ఆనందం. కానీ ఎలకాలము నీకు ఆనందము కావాలి అని అంటే, నిత్యము సంతోషము కావాలంటే ఎక్కడంట? దేవుని సన్నిధికి రావాలా, దేవుని దగ్గరికి రావాలా. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవో. నడిపిస్తాడు ఇంకా నిన్ను బలముగా. పచ్చిక గల చోట్లలో ఆయన నిన్ను నన్ను చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి మనం ఆనందం కొరకు వెతుక్కోవాలండి. ఇంకొకటి ఉంటుందండి, ఈ మాట కూడా మర్చిపోకూడదు. ఏంటంట? ఇంకొకటి ఉంటుంది, ఆ మాట మర్చిపోకూడదు. చూస్తారా ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 10వ వచనము. ఇవన్నీ మనం వెతకకపోతే, ఇవన్నీ కోరుకొనకపోతే, ఇవన్నీ మనము విడిచిపెడితే ఏం జరుగుతుందో కూడా చూడాలిగా.
వారిని మోసపరచిన అపవాది అగ్నిగంధకములు గల గుండంలో పడవేయబడెను. అచ్చట క్రూరము
ఏమండి, సరిగ్గా గమనించండి.
వారిని మోసపరిచిన అపవాది అగ్నిగంధకములు గల గుండంలో పడవేయబడెను.
వారిని మోసపరిచిన అపవాది అగ్నిగంధకములు గల గుండములో పడవేయబడెను.
అచ్చట ఆ క్రూర మృగములను అబద్ధ ప్రవక్తయు ఉన్నారు.
అచ్చట ఆ క్రూరముగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు.
వారు యుగయుగములు రాత్రింబవళ్ళు బాధింపబడుదురు.
వారు యుగ యుగములు రాత్రింపగళ్ళు బాధింపబడుదురు. మనము కూడా ఇటువంటి శ్రమనే పొందవలసిన వారం అవుతాం. దేవుని వైపు చూడకపోతే, దేవుని యందు విశ్వాసం ఉంచకపోతే, దేవుడు శాశ్వతములు అన్న వాటిని మనం వెతకకపోతే, దేవుడు నిత్య రాజ్యములో మనము స్థానము సంపాదించుకోకపోతే, ఆయన నిత్యానందమును కోరుకోకపోతే, ఇటువంటి బాధ మనకు. మోసపరిచినటువంటి అపవాది అగ్నిగంధకంలో పడవేయబడతాడు. యుగ యుగములు వాళ్ళు కాలుతానే ఉంటారు. యుగ యుగములు నీకు సంతోషము కావాలా? యుగ యుగములు నీకు ఆనందము కావాలా? నీ పిల్లలకు ఆనందము కావాలా? అయితే నువ్వు దేవుని దగ్గరికి రా. అయితే నీవు దేవుణ్ణి తెలుసుకో. అయితే నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచు, అప్పుడు నీవు బ్రతుకుతావు, అప్పుడు నీకు ఆనందం ఉంటుంది, అప్పుడు నీకు సంతోషం ఉంటుంది, నిత్య జీవం ఉంటుంది, నీవు నశించవు, నశించిపోవు. కాబట్టి దేవుడు అంటున్నాడు, అయ్యా వింటే నువ్వు నాలాగా ఇప్పుడు నేను చెప్పిన శాశ్వత జీవంలో ఉంటావు, నిత్య జీవంలో ఉంటావు, నిత్య ఆనందంలో ఉంటావు. వినకపోతే నిన్ను మోసపరిచిన అపవాది ఎక్కడైతే అగ్నిగుండంలో కాలిపోతా ఉన్నాడో నీవు కూడా అక్కడ కాలిపోతావు. హల్లెలూయా. కాబట్టి అటువంటి వారముగా మనము ఉండకూడదండి, అటువంటి వారముగా మనము ఉండకూడదు. కాబట్టి మనము శాశ్వత రాజ్యం కొరకు ప్రయాసపడాలంట. మరి మూడవదిగా మన దేవుడు శాశ్వతమైన వాడు. హల్లెలూయా. ఆయన కృప, ఆయన ప్రేమ.